మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
అంగట్లో అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని ఉంది అన్నట్టుంది కడప జిల్లాలో నిరుద్యోగుల పరిస్థితి. కడప జిల్లాలో ఉక్కు కర్మాగారం నిర్మాణానికి కావలసిన అన్ని హంగులు ఉన్నాయి. కావలసినంత భూమి ఉంది, నీరుంది, విద్యుత్ శక్తి ఉంది, రవాణా సౌకర్యాలు ఉన్నాయి, ముడి సరుకు ఉంది. అన్నీ ఉండి కూడా ఉక్కు కర్మాగారం నిర్మాణం కాదు. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో సెక్షన్ పదమూడు ప్రకారం షెడ్యూల్ పదమూడు ప్రకారంగా కేంద్ర ప్రభుత్వము Steel Authority of India Limited ఆధ్వర్యంలో కడప జిల్లాలో ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్ నిర్మించాలి. పదకొండు సంవత్సరాలైంది, ఇంతవరకు అతీగతి లేదు. అటు కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యం, రాష్ట్ర ప్రభుత్వాల చేతగానితనం. కనీసము ప్రైవేట్ రంగంలో అయినా వస్తుందంటే అది లేదు. రెండు వేల పద్దెనిమిదిలో ఆనాడు ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గం మైలవరం మండలం ఎం కంబాలదిన్నె దగ్గర మూడు వేల ఎనిమిది వందల తొంభై రెండు ఎకరాల విస్తీర్ణంలో రాయలసీమ స్టీల్ పేరుతో శంకుస్థాపన చేశారు. కానీ రూపాయి పైసా రూపాయి పని కూడా జరగలేదు. ఈ లోపల ప్రభుత్వం మారిపోయింది, జగన్ ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన రెండు వేల పంతొమ్మిదిలో జమ్మల నియోజకవర్గం జమ్మలమడుగు మండలం సున్నపురాలపల్లి దగ్గర ఆయన శంకుస్థాపన చేశారు. ఒక్క రూపాయి పని జరగాలి. మళ్ళా రెండు వేల ఇరవై మూడులో చేసిన దానికి మళ్ళా శంకుస్థాపన చేశాడు రెండోసారి, మళ్ళా రూపాయి పని జరగలేదు. ఈ లోపల ఆ ప్రభుత్వం మారిపోయింది. మళ్ళా చంద్రబాబు నాయుడు మళ్ళా ముఖ్యమంత్రి అయ్యాడు. మొన్న కడపలో మహానాడు సందర్భంగా మే నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో మహానాడు జరిగింది. ఆ మహానాడు సందర్భంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో హామీ ఇచ్చారు. జూన్ పన్నెండో తారీఖు లోపల కడప జిల్లాలో ఉక్కు కర్మాగారం పనులు ప్రారంభమవుతాయి. ఇంకా శంకుస్థాపన చేసేది ఏం లేదు, పనులే ప్రారంభమవుతాయి. జిందాల్ కంపెనీ పనులు ప్రారంభిస్తుంది. రెండు పేజీల్లో జరుగుతుంది వర్క్. మొదటి పేజీలో నాలుగు వందల నాలుగు వేల ఐదు వందల కోట్లు, రెండో పేజీలో నాలుగు వేల ఐదు వందల కోట్లు, మొత్తం మూడు వేల ఐదు వందల మందికి ఉపాధి కల్పిస్తామని చెప్పేసి మహానాడులో ఆర్భాటంగా ప్రకటన చేశాడు. డేట్ కూడా ఏది ఏమైనా సరే జూన్ పన్నెండవ తారీఖు లోపల అయి తీరుతుందని చెప్పేసి చెప్పాడు.
ఏం కాలేదు. ఈరోజు వచ్చేసి ఇరవై తారీఖున వారం పైన అయిపోయింది, అతి గతి లేదు. కాబట్టి మళ్ళీ రెండోసారి మళ్ళీ మాట తప్పాడు చంద్రబాబు నాయుడు. కనీసం కొంచెం ఆలస్యమైనా సరే వెంటనే మీరు చెప్పిన విధంగా, మహానాడులో చెప్పిన విధంగా కడప జిల్లాలో ఉక్కు కర్మాగారం పనులు ప్రారంభించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.